ఇదిగో వెనకాల కనిపిస్తున్న వీరిద్దరూ కూడా మానవ మృగాలు. వీళ్ళు చేసిన పని మీకు తెలిస్తే కనుక నడి రోడ్డు మీద ఈ లంజా కొడుకుల్ని ఉరి తీయమని చెప్తారు మీరు. అంత కోపం వస్తుంది నాకు కూడా వీళ్ళ గురించి మాట్లాడుతుంటే. ఇంకా మీరు వింటే మాత్రం కంపల్సరీ మీ రక్తం మరిగిపోతుంది. చివరిదాకా వీరి గురించి తెలుసుకుందాం, వీళ్ళు ఏం చేశారు, ఎంత ఎదవ పని అని. ఎక్కడో కాదు, మన తెలుగు వాళ్ళే వీళ్ళు కూడా, బయట వాళ్ళు కాదు. పాప ఆరు బయట ఆడుకుంటుంది. గత నెల ఇరవై నాలుగో తేదీన ఆరు బయట ఆడుకుంటుంది. ఆ పాపకే కేవలం ఏడు సంవత్సరాలు మాత్రమే. పాపం వాళ్ళ తల్లిదండ్రులు చాలా పేద కుటుంబమైన వ్యక్తులు. వాళ్ళ తండ్రి పాపం మేకలు కాసుకోవడానికి బయటికి వెళ్తే తల్లి పాపం వ్యవసాయ కూలిగా కూలి పని కోసం వెళ్ళింది. ఇంటికాడ చూసుకున్న వాళ్ళు ఎవరు లేక పాప ఇంటికాడే ఒకరిదే ఆడుకున్న సమయంలోని ఈ మృగాలు కనిపిస్తున్నారు కదా, ఈ మృగాలు ఈ నా కొడుకులు ఏం చేశారంటే ఆ పాపను అపహరించి పొలాల్లోకి తీసుకెళ్ళి, నా నోటితో చెప్పలేను, అయితే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ తెలుగు వ్యక్తులే, తెలుగు జాతికి సంబంధించిన వ్యక్తులే మన తెలుగుదనాన్ని పరువు తీసి మన తెలుగు జాతిని తుంగలో తొక్కుతున్న ఎదవలేలు. ఎదలు ఏం చేశారన్న పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం ఈరోజు. ప్రతి ఆడపిల్లను కూడా కాపాడుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి ఈ విషయాలు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నంబాల గ్రామంలో ఈ నెల ఇరవై నాలుగున ఇంటి సమీపంలోని చింత చెట్టు కింద ఆడుకుంటున్న చిన్నారి మహాన్వితను అపహరించారు యాదవులు. శనిగారపు బాపు అనే దుర్మార్గుడు దీంట్లో ఒకడు, మరియు అతని స్నేహితుడు ఉప్పారపు సంతోష్ ఈ పక్కన ఉన్నవాడు. వీరిద్దరు కలిసి బాలిక నోరు మూసి పక్కనే ఉన్న చేనులోకి తీసుకెళ్లి లైంగికంగా చిత్రహింసలు పెట్టి అత్యాచారం చేశారు. అంతేకాకుండా ఈ విషయం ఎక్కడ బయటపడుతుందో అని భయంతో వీరిద్దరు కూడా ఆ పాప పీకి నులిమేసి పాపం చంపేసి ఆ పక్కనే ఉన్నటువంటి బావిలో పడేసి వెళ్ళిపోయారు. పాపం తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇంటికి రాగానే పాప ఏదని చెప్పి వెతుక్కుంటా ఉన్నారు. ఎక్కడ కూడా పాప లేదు. మొత్తం చుట్టుపక్కల పొలాలు, గోదావరి సమీపంలో ఉన్నటువంటి అన్ని బావులు, అన్ని ప్రదేశాలు కూడా నైట్ అంతా తిరిగి వెతికినా కానీ ఎక్కడ కూడా కనిపించలే. కానీ మూడు రోజుల తర్వాత ఆ పాప శవం ఎక్కడైతే బావిలో పడేశారో ఆ బావిలో ఉబ్బిపోయి పైకి తేలింది. పైకి తేలినప్పుడు పోలీసులకు ఏమన్నా అయితే వీళ్ళు తెలియజేయడం జరిగింది. పోలీసులు వచ్చి ఆ పాప బాడీని పైకి తీసి పోస్ట్ మార్టం నిమిత్తం తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ పాప బాడీ మీద అయితే రక్తపు మరకలు అయితే ఉన్నాయి. పోలీసులు పోలీసులు కూడా చాలా షాక్ గురయ్యారు. ఈ పాపను చాలా తీవ్రంగా హింసించి మరీ చంపేశారని చెప్పి పోలీసులు అయితే అనుమానించారు. కానీ ఎవరు చంపారు అనే విషయాలు నెతకడం మాత్రం పోలీసులకి చాలా కష్టం అయిపోయింది. ఎందుకంటే అక్కడ సీసీ కెమెరా లేదు. నీటిలో పడిపోవడం వల్ల ఎటువంటి సాక్ష్యాధారాలు దొరకడం చాలా కష్టమైపోయింది.
గత నెల ఇరవై నాలుగు జరిగిన ఈ హత్య ఈ రోజు తెలిసింది. పోలీసులు అయితే మీడియా ముందుకు వచ్చి మరీ చెప్పారు. పోలీసులు చాలా లోతుగా పరిశీలించి పాప మీద, బాడీ మీద ఉన్నటువంటి ఏలు ముద్రల ద్వారా కొన్ని సమాచారం, కొన్ని గుర్తుల ద్వారా అయితే ఈ ఎదవల్ని, ఈ చెత్త నా కొడుకుల్ని పట్టుకోవడం జరిగింది. ఈ చెత్త నా కొడుకులు ఎవరో కాదు, ఆ ఇంటి పక్కనే ఉన్నటువంటి వ్యక్తులు. ఆ ఇంటి పక్కనే ఒక వ్యక్తి, సబ్బవరపు బాబు అని చెప్పేసి ఉన్న వ్యక్తి భార్య చనిపోవడం వల్ల ఒక్కడే ఉంటున్నాడు అనమాట ఆ ఇంట్లో. ఆ ఇంట్లో ఒకడే ఉంటూ ఈ పాపకి పెద్దనాన్న వరుస అయ్యే వ్యక్తితో స్నేహం పెంచుకున్నాడు. వీళ్ళిద్దరూ కూడా యథవ పనులు చేసుకుంటూ, దొంగ కలప అమ్ముకుంటూ, మద్యం తాగుతూ, వీళ్ళిద్దరు విచ్చలవిడిగా తిరుగుతూ, అశ్లీల వీడియోలు చూస్తూ, కనిపించిన ఆడపిల్లల మీద అగత్యాలు చేసుకుంటూ వెళ్ళారు మాట. పాపం ఆ రోజు ఈ పాప బలైపోయింది వీళ్ళ చేతుల్లో. ఇటువంటి వ్యక్తులకి నాకు తెలిసి మట్టుకైతే ఉరిశిక్ష, బహిరంగంగా ఇటువంటి వ్యక్తులకి ఉరిశిక్ష విధించాలి. ఇటువంటి వ్యక్తులు చూసి మిగతా వ్యక్తులందరూ కూడా భయపడాలి. ఆడపిల్ల మీద చెయ్యాలి చెయ్యి వెయ్యాలంటే కనుక భయపడాలి. అన్యం పుణ్యం తెలియని ఒక చిన్నారి ప్రాణం తీసిన వ్యక్తుల్ని ఏం చేయాలో మీరే చెప్పండి.